ఈ నెల పదమూడవ తారీఖున వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు ప్రతి జిల్లాలోనూ ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేవిధంగా చిత్తూరు జిల్లా అయినటువంటి ఇన్ఛార్జు ఉప ముఖ్యమంత్రి అయిన నారాయణ స్వామి గారి కూతురు కూడా ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గంధ గంగాధర్ నెల్లూరు ఎమ్మెల్యే అయినటువంటి థామస్ గారు కృపారాణి గారి పైన అవాకులు చెవాకులు నీచంగా మాట్లాడడం జరిగింది. ఆమె ఏమి మేకప్ వేసుకుంటే ఆయనకెందుకు, ఏం చీర కట్టుకుంటే ఆయనకెందుకు, ఏం గాజులు వేసుకుంటే ఆయనకెందుకు, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఇంత దిగజారి మాట్లాడవలసిన అవసరం ఉందా? ఇదేనా ఆయన ప్రజలకు ఇస్తున్న సంకేతం అని చెప్పేసి మేము థామస్ గారిని ప్రశ్నిస్తున్నాము. మీ ఇంట్లో కూడా మీ కూతుర్లు ఉంటారు కదా, మీ కూతుర్లు కూడా రెడీ కారా? మీ మిస్సెస్ ఉంటారు, మీ తల్లి ఉంటుంది, ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సాంప్రదాయంగా రెడీ అవుతారు. వాళ్ళను కూడా ఇదే విధంగా కించపరిచి మీరు మాట్లాడతారా? మాట్లాడరు కదా. ఎక్కడ చూసినా కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మహిళలను టార్గెట్ చేసుకొని కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఏదో నాయకులు మాట్లాడితే ఒక అర్థం ఉండాదిలే, వాళ్ళు తెలుసో తెలియక మాట్లాడినారని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఈరోజు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు ఈరోజు ఇంత దిగజారి మాట్లాడుతున్నారంటే వాళ్లకు వాళ్ళ విజ్ఞతకి మేము వదిలేస్తున్నాము. ఎందుకంటే ఎక్కడైనా కానీ స్త్రీలను గౌరవిస్తే అక్కడ దేవతలు కొలువై ఉంటారు. అటువంటి స్త్రీలను ఇంత అవమానకరంగా మాట్లాడుతున్నారంటే మీరు ఎంత దిగజారి మాట్లాడుతున్నారు, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. గతంలో కూడా రోజా గారిని తీసుకుంటే నగరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు కూడా అసలు ఒక మహిళ చెప్పుకోలేని విధంగా ఎంత నీచంగా మాట్లాడినారో ఆయన అంత నీచంగా మాట్లాడినారు. అంతేకాకుండా చేబోలు కిరణ్ కావచ్చు, కిరాక్ ఆర్పి కావచ్చు, సీమరాజా కావచ్చు, సత్యవీడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కావచ్చు, కొలికపూడి శ్రీనివాస్ కావచ్చు, అంతెందుకు జనసేన నాయకులు ప్రతి ఒక్కరిని మహిళలను కించపరుస్తూ మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఒక జెడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక మీద ఎంత దాడి చేసినారో ప్రతి ఒక్కరు కూడా చూసినారు. ఈరోజు మనము కర్నూలులో తీసుకుంటే అమ్మాయి సుగాలి ప్రీతి విషయంలో గతంలో ఆ అమ్మాయి కేసు విషయాన్ని ఎలక్షన్లకు వాడుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆమె సు సుగాలి ప్రీతి తల్లి ఆమె ఆ బిడ్డకు న్యాయం జరగాలని చెప్పేసి ఆమెను ఆమె ప్రశ్నిస్తుంటే ఆమెను నిర్బంధిస్తున్నారు. ఎక్కడే కానీ ఆమెను ముందుకు రాకోకుండా, ఆమె కూతురికి న్యాయం జరగకోకుండా ఆ రోజు ఆ అమ్మాయి కేసుని అడ్డం పెట్టుకొని మీరు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఏ హామీలు అయితే ఇచ్చినారో పవన్ కళ్యాణ్ గారు, మరి ఇప్పుడు ఆ కేసు విషయాన్ని మీరు ఎందుకు తీసుకోవడం లేదని చెప్పేసి అని మేము అడుగుతున్నాము. అంటే మీరు మీరు అధికారంలో రావడానికి ఎన్ని అబద్ధాలైనా చెప్తారు. ఈరోజు ప్రతి ఒక్క చోట చోట కూడా మహిళల పైన ఎన్నో దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇవి వీటన్నిటిపైన ఎక్కడే కానీ మీరు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఒక మహిళ హోమ్ మినిస్టర్గా ఉండి ఈరోజు ఆమె ఎక్కడే కానీ ఈ ఈ సంఘటన జరిగినటువంటి వాళ్ళపైన ఏ ఎటువంటి కఠినమైన శిక్షలు కానీ కఠినమైన చర్యలు తీసుకోవడం లేదు. మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తున్నాము, మీరు ఇవన్నీ ఎవరిని చూసుకొని, మీరు ఏ ధైర్యం చూసుకొని మీరు మహిళలపైన టార్గెట్ చేసుకొని మీరు వైఎస్ఆర్ పార్టీ మహిళలను భయపెట్టాలని చూస్తున్నారు. కానీ వైఎస్ఆర్ పార్టీ మహిళలు ఎక్కడే కానీ భయపడరు. మీరు ఎంత అవమానకరంగా ఎంత నీచంగా మాట్లాడి ఎంత భయపెట్టాలని చూసినా కూడా అంతే శక్తి శక్తివంతంగా మహిళలు బయటకు వచ్చి మీకు రాబోయే కాలంలో బుద్ధి చెప్తారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.